D S C ద్వారా సెలెక్ట్ అయిన టీచర్లకు ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియం వేదికగా నియామక పత్రాలు అందజేస్తామని cm revanth reddy ప్రకటించారు. DSC రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను సచివాలయంలో సోమవారం విడుదల చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయ వృత్తి ఉద్యోగం కాదని ఓ భావోద్వేగమని తెలిపారు. నిరుద్యోగ సమస్య కీలకమైన అంశమని, నియామకాలే లక్ష్యంగా తెలంగాణ ఉద్యమం సాగిందని గుర్తు చేశారు. ప్రభుత్వంలో ఉద్యోగాల భర్తీ నిరంతర ప్రక్రియ అని స్పష్టం చేశారు. గత పదేండ్లలో అప్పటి ప్రభుత్వం ఒక్కసారి మాత్రమే డిఎస్సి నిర్వహించిందని తెలిపారు. దాని ద్వారా ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు పోస్టులే భర్తీ అయ్యాయన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన పది నెలల్లోనే పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు డిఎస్సి నిర్వహించినట్టు తెలిపారు. ప్రతి పోస్టుకు వన్ is to three నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతామన్నారు. అభ్యర్థుల కుటుంబాల్లో దసరాకు ముందే పండగ వాతావరణం నెలకొంటుందన్నారు. విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నదని తెలిపారు. అందువలనే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ను నెలకొల్పుతున్నట్టు వివరించారు. పేదలందరికీ విద్య అంది తీరాలన్నది ప్రభుత్వ లక్ష్యమన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన నిరుద్యోగుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకే టెట్ షెడ్యూల్ ప్రకటించి పరీక్షలు నిర్వహించనున్నట్టు వివరించారు. దానివల్ల డిఎస్సి రాసేందుకు అదనంగా లక్షా తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారని వివరించారు. డిఎస్సి రాత పరీక్షలను జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు ఇరవై ఆరు సెషన్లు కంప్యూటర్ ఆధారిత విధానంలో నిర్వహించినట్టు సీఎం తెలిపారు. డిఎస్సి టెట్ నిర్వహణలో సమర్థంగా వ్యవహరించిన విద్యాశాఖ అధికారులను cm revanth reddy అభినందించారు. వంద ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందాలన్న లక్ష్యంతో రాష్ట్రంలోని వంద అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేస్తున్నట్లు cm revanth reddy నొక్కి చెప్పారు. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలలు వేర్వేరుగా ఉండడంతో పిల్లల్లో ఆత్మాన్యూనతా భావం ఏర్పడిందన్నారు. దానిని తొలగించడానికి, వారి సమగ్ర వికాసానికి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో దాదాపు ఇరవై ఐదు ఎకరాల్లో వంద కోట్లతో వీటిని నెలకొల్పుతున్నట్టు తెలిపారు. ఇప్పటికే కొడంగల్, మధిర నియోజకవర్గాల్లో ప్రక్రియ ప్రారంభమైందని, ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ఇవి ఉంటాయన్నారు. పేదలకు విద్యను అందించాలనే ఆలోచన గత ప్రభుత్వానికి లేదని విమర్శించారు. అందుకే విద్యాశాఖను నిర్లక్ష్యం చేసి బడ్జెట్ కేటాయింపులు నామమాత్రంగా పెట్టిందన్నారు. తమ ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యత ఇస్తుందనే అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే డిఎస్సి నిర్వహణకు నిర్ణయం తీసుకున్నట్టు గుర్తు చేశారు. మాటల్లోనే కాక చేతల్లోనూ ప్రభుత్వ చిత్తశుద్ధికి ఇది నిదర్శనమన్నారు. ప్రస్తుత బడ్జెట్లో విద్యాశాఖకు నిధుల కేటాయింపు పెంచామని, భవిష్యత్తులో మరింతగా పెంచుతామన్నారు. గత ప్రభుత్వం కోళ్లు షెడ్లు, అద్దె గృహాల్లో వసతి గృహాలను ఏర్పాటు చేసి కనీస మౌలిక సౌకర్యాలను కల్పించలేకపోయిందని విమర్శించారు. ఇప్పుడు అదే పార్టీకి చెందిన మీడియా, సోషల్ మీడియా ప్రతినిధులు ఆ స్కూళ్లలోని తాజా పరిస్థితిని, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పదేండ్లలో గత ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరించిందనే సమస్యలు తలెత్తాయన్నారు. అందుకే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటుపై తాము దృష్టి సారించినట్టు తెలిపారు. గత ప్రభుత్వం ఏండ్ల తరబడి టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వకుండా జాప్యం చేసిందని, బదిలీల విషయంలోనూ అదే జరిగిందన్నారు. తాము అధికారంలోకి వచ్చాక వివాదాలకు తావులేని తీరులో బదిలీలు, పదోన్నతుల ప్రక్రియను కంప్లీట్ చేశామన్నారు. విద్యపై పెట్టేది ఖర్చుగా భావించడం లేదని, దాన్ని భవిష్యత్ అవసరాలకు పెట్టే పెట్టుబడిగా చూస్తున్నామన్నారు. విద్యార్థుల సంఖ్యతో ప్రమేయం లేకుండా ప్రభుత్వ పాఠశాలలు నిర్వహిస్తామని ఓ ప్రశ్నకు బదులిచ్చారు. నిరుద్యోగులకు అండగా నిలవడం, ఉద్యోగ నియామకాలే లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల్లోనే ముప్పై వేలకు పైగా ఉద్యోగాల నియామక పత్రాలు అందించామని సీఎం రేవంత్ గుర్తు చేశారు. గ్రూప్ వన్, టూ, త్రీ పోస్టులను అంగడి సరుకుల్లా మార్చిన స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను పూర్తిగా ప్రక్షాళన చేసి ఎలాంటి లోపాలు లేకుండా పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మొదటి ఏడాదిలోనే అరవై వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగ సమస్యకు పరిష్కరించే దిశలో ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. డిఎస్సి ఫలితాల విడుదల కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు దామోదర్ రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి, ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, విద్యాశాఖ కమిషనర్ ఈవి నరసింహారెడ్డి, అదనపు డైరెక్టర్ లింగయ్య, అధికారులు తదితరులు పాల్గొన్నారు.